శివలింగాలు రేడియో ధార్మికతతో ఉంటాయా? అవును, 100% నిజం. అదెలాగో చూద్దాం. భారతదేశం యొక్క రేడియో కార్యాచరణ పటాన్ని తీయండి, మీరు ఆశ్చర్యపోతారు. భారత ప్రభుత్వం యొక్క అణు రియాక్టర్ కాకుండా అన్ని జ్యోతిర్లింగాల ప్రదేశాలలో అత్యధిక రేడియేషన్ కనిపిస్తుంది. శివలింగం అణు రియాక్టర్ తప్ప మరొకటి కాదు. అందుకోసం మాత్రమే లింగాలకు నీరు అందించబడుతుంది. తద్వారా అవి ప్రశాంతంగా ఉంటాయి. బిల్దేవా, అక్మత్, దాతురా, గుదల్ వంటి మహాదేవులకు ఇష్టమైన పదార్థాలు అన్నీ అణుశక్తి శోషకాలు. ఎందుకంటే శివలింగంపై పోసే నీరు కూడా రియాక్టివ్ గా మారుతుంది. అందుకే డ్రైనేజ్ ట్యూబ్ కూడా దాటదు. బాబా అణు రియాక్టర్ రూపకల్పన కూడా శివలింగం మాదిరిగానే ఉంటుంది. నదిలో ప్రవహించే నీటితో కలిపినప్పుడు లింగం మీద పోసిన నీరు ఔషధం యొక్క రూపాన్ని తీసుకుంటుంది. మన పూర్వీకులు మహాదేవుడైన ఆ శివుడికి కోపం వస్తే హోలోకాస్ట్ వస్తుందని మాకు చెప్పేవారు. మన సాంప్రదాయాల వెనుక సైన్స్ ఎంత లోతుగా దాగి ఉందో ఒక్కసారి గమనించండి. కేదార్నాథ్ నుండి రామేశ్వరం వరకు ఒకే సరళ రేఖలో నిర్మించిన ఇంత ముఖ్యమైన శివాలయాలు భారతదేశంలో ఉన్నాయని తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. మన పూర్వీకులు ఈ రోజు వరకు మనం అర్థం చేసుకోలేని శాస్త్రీయ మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉన్నారా? ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్, తెలంగాణలోని కాళేశ్వరం, ఆంధ్రప్రదేశ్లోని కాళహస్తి, ఏకాంబరేశ్వర్లోని చిదంబరం, తమిళనాడులోని రామేశ్వరం ఈ ఆలయాలు అన్ని భౌగోళిక సరళ రేఖలో 79 డిగ్రీల 41 నిమిషాల 54 సెకండ్ల దక్షిణ రేఖాంశంలో నిర్మించబడ్డాయి. ఈ దేవాలయాలు అన్ని ప్రకృతి యొక్క 5 అంశాలలో లింగ వ్యక్తీకరణను సూచిస్తాయి. వీటిని మనం సాధారణ భాషలో పంచభూతాలు అని పిలుస్తాం. పంచభూతాలు అంటే భూమి, నీరు, అగ్ని, గాలి మరియు అంతరిక్షం. ఈ 5 అంశాల ఆధారంగా ఈ 5 శివలింగాలు భర్తీ చేయబడ్డాయి. తిరువనక్కవల్ జంబుకేశ్వర ఆలయంలో నీరు ప్రాతినిధ్యం వహిస్తుంది. అందుకే దీనిని జలలింగం అంటారు. తిరువన్నామలై అరుణాచలేశ్వరంలో అగ్ని ప్రాతినిధ్యం వహిస్తుంది. అందుకే దీనిని అగ్నిలింగం అంటారు. వాయువు ప్రాతినిధ్యం వహిస్తుంది కనుక కాళహస్తిలో లింగాన్ని వాయులింగం అని అంటారు. భూమి ప్రాతినిధ్యం వహిస్తుంది కనుక దానిని కాంచీపురంలో పృథ్వీలింగం అని అంటారు. చిదంబరం ఆలయంలో ఆకాశం ప్రాతినిధ్యం వహిస్తుంది. అందుకే దానిని ఆకాశలింగం అంటారు. ఈ 5 దేవాలయాలు వాస్తు విజ్ఞాన వేదం యొక్క అద్భుతమైన అంతరాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ దేవాలయాలలో భౌగోళిక లక్షణాలు కూడా కనిపిస్తాయి. ఈ 5 దేవాలయాలు యోగ విజ్ఞానం ప్రకారం నిర్మించబడ్డాయి. అలాగే ఒకదానితో ఒకటి ఒక నిర్దిష్ట భౌగోళిక అమరికలో ఉంచబడ్డాయి. దీని వెనుక ఖచ్చితంగా కొంత శాస్త్రం ఉండే ఉంటుంది. అది మానవ శరీరంపై ప్రభావాన్ని చూపుతుంది. ఈ దేవాలయాలు 5000 సంవత్సరాల క్రితం నిర్మించబడ్డాయి. ఆ ప్రదేశాల అక్షాంశం మరియు రేఖాంశాలను కొలవటానికి అప్పట్లో ఉపగ్రహ సాంకేతికత అందుబాటులో లేదు.
అయినప్పటికీ ఈ 5 దేవాలయాలు ఇంత ఖచ్చితంగా ఎలా స్థాపించబడ్డాయో ఆ భగవంతుడికి మాత్రమే తెలుసు. కేదార్నాథ్ మరియు రామేశ్వరం మధ్య 2383 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కానీ ఈ దేవాలయాలు అన్నీ దాదాపు ఒకే సమాంతర రేఖలోకి వస్తాయి. ఏ టెక్నిక్తో ఇంత సమాంతర రేఖలో నిర్మించారు, ఏ టెక్నిక్ ని ఉపయోగించి వేల సంవత్సరాల క్రితం నిర్మించారు అనేది ఈనాటికి మిస్టరీగానే మిగిలిపోయింది. శ్రీకాళహస్తి ఆలయంలో మెరుస్తున్న దీపం, అది వాయులింగమని చూపిస్తుంది. తిరువానిక్క ఆలయం లోపలి పీఠభూమిలోని నీటి బుగ్గ, అది జలలింగమని సూచిస్తుంది. అన్నామలై కొండలో ఉన్న భారీ దీపం, అది అగ్నిలింగమని చూపిస్తుంది. కాంచీపురం ఇసుక యొక్క స్వయం ప్రకటిత లింగం, అది భూమిలింగమని చూపిస్తుంది. చిదంబరం యొక్క నిరాకార స్థితి నుండి భగవంతుని యొక్క నిరాకారత అంటే ఆకాశ మూలకం అంటారు. ఇప్పుడు ఇంతకన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, విశ్వంలోని 5 అంశాలను సూచించే 5 లింగాలు శతాబ్దాల క్రితం ఒకే వరుసలో పొందుపరచబడ్డాయి. మన పూర్వీకుల విజ్ఞానం మరియు జ్ఞానం గురించి మనం గర్వపడాలి. అలాంటి విజ్ఞాన శాస్త్రము మరియు సాంకేతిక పరిజ్ఞానం ఆధునిక విజ్ఞాన శాస్త్రాన్ని కూడా గుర్తించలేకపోయాయి. ఈ 5 దేవాలయాలు మాత్రమే కాదు, ఈ వరుసలో కేదార్నాథ్ నుండి రామేశ్వరం వరకు సరళ రేఖలో పడే అనేక దేవాలయాలు ఉంటాయని నమ్ముతారు. ఈ పంక్తిని శివశక్తి ఆకాశ్ రేఖ అని కూడా పిలుస్తారు. బహుశా ఈ దేవాలయాలు అన్ని 81.3119 డిగ్రీల బహుశా ఈ దేవాలయాలు అన్ని 81.3119 డిగ్రీల దక్షిణ అక్షాంశంలో పడే కైలాస పర్వతాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్మించబడి ఉంటాయి. ఈ విషయం కూడా ఆ ఈశ్వరుడికే తెలియాలి. మహాకాళేశ్వర్ నుండి జ్యోతిర్లింగాల మధ్య సంబంధాన్ని చూడటం మరింత ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఉజ్జయిని నుండి మిగిలిన జ్యోతిర్లింగాల మధ్య దూరం కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఉజ్జయిని నుండి సోమనాథ్కు 777 కిలోమీటర్లు, ఉజ్జయిని నుండి ఓంకారేశ్వర్కు 111 కిలోమీటర్లు, ఉజ్జయిని నుండి భీమశంకర్కు 666 కిలోమీటర్లు, ఉజ్జయిని నుండి కాశీ విశ్వనాథ్కి 999 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే ఉజ్జయిని నుండి మల్లికార్జున్కి 999 కిలోమీటర్లు, ఉజ్జయిని నుండి కేదార్నాథ్కు 888 కిలోమీటర్లు, ఉజ్జయిని నుండి త్రయంబకేశ్వర్కు 555 కిలోమీటర్లు, ఉజ్జయిని నుండి బైజ్నాథ్కి 999 కిలోమీటర్లు, ఉజ్జయిని నుండి రామేశ్వరం వరకు 1999 కిలోమీటర్ల దూరం, ఉజ్జయిని నుండి ఘృతనేశ్వర్కు 555 కిలోమీటర్ల దూరం ఉంటుంది. హిందూ ధర్మంలో కారణం లేకుండా ఏమీ జరగదు. వేలాది సంవత్సరాలుగా సనాతన ధర్మంలో నమ్మకం ఉన్న ఉజ్జయిని భూమికి కేంద్రంగా పరిగణించబడుతుంది. అందువల్ల సుమారు 2050 సంవత్సరాల క్రితం సూర్యుడు మరియు జ్యోతిష్య శాస్త్రం యొక్క లెక్కింపు కోసం ఉజ్జయినిలో మానవ నిర్మిత సాధనాలు తయారు చేయబడ్డాయి. సుమారు 100 సంవత్సరాల క్రితం బ్రిటిషు శాస్త్రవేత్త ఊహాత్మక రేఖను సృష్టించినప్పుడు అతనికి మధ్య భాగం ఉజ్జయిని అని తేలింది. నేటికి కూడా శాస్త్రవేత్తలు ఉజ్జయినికి సూర్యుడు మరియు అంతరిక్షం గురించిన సమాచారం తెలుసుకోవడానికి వస్తూ ఉంటారు.